తెలంగాణ రాష్ట్రం ఇటికాలపాడు వద్ద తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి అనంతపురం వెళ్తున్న అనంతపురం ఆర్టీసీ డిపో బస్సు ఇటికలపాడు వద్ద అదుపు తప్పి బోల్తాపడింది. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. గాయాలైన వారిని చికిత్స కోసం కర్నూలుకు తరలించారు. గాయపడిన వారికి ఎవరికీ ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. కర్నూలు జిల్లా ఆర్టీసీ ఆర్ఎం శ్రీనివాసులు కర్నూలు ఆసుపత్రికి వచ్చి బాధితులను పరామర్శించారు.
స్కానింగ్ కర్నూలు స్కానింగ్ ఇద్దరు పక్కన పక్కన
రెండు ఉన్నాయి మేడం.
ఆర్ఎం
హెచ్బిఎస్ఏజీ
ఎవరు?
మేడం. అయితే రాత్రి
సైలెంట్.
మేడం, ఇది అయిపోయినాక శాంపుల్ పడేద్దాం. మళ్ళీ ఇదే హెచ్బిఎస్ఏజీ.
ఇది కూడా పక్కన ఉంది సార్ మీకు. మన దగ్గర
ఇక్కడ ఇద్దరున్నారా?
ఏం జరిగిందండి?
హైదరాబాద్ మేము గుత్తికి బస్సులో ప్రయాణిస్తున్నాము. బస్సు కర్నూలు దగ్గర దగ్గరకు వచ్చిన తర్వాత ఒక్కసారి అందరం నిద్రలో ఉన్నాము. బస్సు ఒక సైడ్గా సైడ్ బోల్తా పడేసింది. బోల్తా పడుతూనే నేను మొబైల్ లైట్ ఆన్ చేసి చూశాను. ఒక అమ్మాయికి చేయి తెగిపోయింది. ఎమ్మటనే వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేశాను. మేము బయటికి ఒక ఇద్దరు ముగ్గురిని బీడీని కోయటోళ్ళని బయటికి తీసుకొచ్చినాం. అంతలో అంబులెన్స్ వచ్చాయి. ఆ, అందరినీ అంబులెన్స్ ఎక్కించేసి మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చాం.
ప్రాణాపాయం ఏం లేదు ఎవరికి?
ప్రాణాపాయం లేదు, మంచి అందరికి దెబ్బలు బాగా తగిలినాయి. ఇద్దరు ముగ్గురికి చేతులు ఏమో కట్ అయినట్లున్నాయి. ఒక ఆయనకేమో చేతి కట్ అయ్యి ఫిట్స్ వచ్చాయి. అక్కడ కీస్ ఏం లేదు, జస్ట్ అతన్ని మేము ప్రొటెక్షన్ బయటకు తెచ్చాం.
సమయం సమయం
త్రీ ఫిఫ్టీ ఫైవ్ నేను వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేశాను. ఓ ఇద్దరు ముగ్గురిని బయటకు వచ్చేటప్పటికి వన్ నాట్ ఎయిట్ వచ్చేసింది.
కారణం ఏమనుకుంటున్నారు?
ఆ టైం అంటే నిద్ర టైం కాబట్టి డ్రైవర్ నిద్రపోయే సైడ్ పోయిందని మేము అనుకుంటున్నాం. అది పెద్ద లోయేం కాదు, జస్ట్ అట్లా సైడ్ పడిపోయింది.
వాళ్ళు
ఆ, నేను కూడా లెఫ్ట్ సైడ్ ఉన్నాను. లక్కీగా నాకు లెఫ్ట్ షోల్డర్ ఒకటి కొద్దిగా ఇంజూరీ అయింది. మీకు అటు అటు- అటు సైడ్ ఉండే వాళ్ళకు చేతులు కట్ అయినాయి.
మీ పేరండి?
మా పేరు సుబ్బారాయుడు. నేను హైదరాబాద్ నుండి గుత్తికి వస్తున్నాను.
అడ్డం అవుతుందేమో అని. రెడీ అంటే చెప్పేస్తాను. రెడీనా? అనంతపూర్ నుంచి, సారీ, హైదరాబాద్ నుంచి అనంతపూర్కి వస్తున్న Anantapur depot bus A P thirty nine Z double five seven ఈ బస్సు క్యాప్సైజ్ కావడం జరిగింది అలంపూర్ చౌరస్తా దగ్గరలో. అయితే దీంట్లో పంతొమ్మిది మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. దీంట్లో ఎవరు కూడా ఫెటాలిటీస్ అయితే అది ఇవి లేవు, ఇంజురీస్ ఉన్నాయి. సో ఇంజురీస్ దాదాపుగా ఒక పదహారు మందిని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అందరి పరిస్థితి అయితే డాక్టర్ల దీని ప్రకారం నిలకడగా ఉంది. Thank you.